ఈవేళ మన terracegardenలో హార్వెస్ట్ ఉందండి, హార్వెస్ట్ చేసుకుందాము. అండ్ అలాగే మన దగ్గర ఉన్న చామంతులు కూడా ఒకసారి అన్నీ చూపించేద్దాం అనిపించింది ఈవేళ, ఎందుకంటే ఇంక సీజన్ అయిపోతుంది కదా. సో ఒకసారి ఏవేవి ఉన్నాయో కూడా చూద్దురు కానీ. సో ఇంకా చిక్కుడుకాయలు కోస్తుంటే ఒక కాకి మామూలుగా కాదు, ఎంత విసిగిచ్చిందంటే ఈవేళ అసలు కోసుకొని ఇవ్వదే, కాయలన్నీ అదే కోసేస్తుంది అనమాట. సో ఈ విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాం. నమస్తే, నేను Kamala, welcome to Maa Brundavanam. So first వచ్చేసి చామంతులు అండి. సో కొన్ని చామంతులు హార్వెస్ట్ చేసేస్తున్నాను అనమాట. ఇది నేను వీడియో చేసి చాలా రోజులైంది, కరెక్ట్గా భోగికి రెండు రోజుల ముందు హార్వెస్ట్ చేసినట్టున్నాను పువ్వులన్నీ కూడా. కొంచెం నాకు ఎడిట్ చేసి పెట్టడం లేట్ అయిందనమాట. సో పండుగ కోసం అని చెప్పి కొన్ని పువ్వులు అవి హార్వెస్ట్ చేశాను. ఇంకా ఇంకొక వన్ మంత్ ఉంటాయండి మహా అయితే చామంతులు అవి కూడా. నెక్స్ట్ మళ్ళీ ఈ పువ్వులన్నీ వే చూడాలంటే మళ్ళీ ఒక వన్ ఇయర్ వెయిట్ చేయాలి, నెక్స్ట్ ఇయర్ వరకు వెయిట్ చేయాల్సిందే. సో ఒక్కసారి మళ్ళీ అన్నిటితో అన్నిటిని మీకు చూపిస్తూ చిన్న వీడియోస్ తీయాలనిపించింది అనమాట ఈవేళ. సో హార్వెస్ట్ చేస్తూ మీకు కూడా చూపిస్తున్నా. ఈ చూపించేవన్నీ కూడా అండి సిటీజీ నుంచి తెప్పించిన చామంతులు అనమాట. అండ్ నాటు పసుపు చామంతి ఒకటి మాత్రం వేరే వాళ్ళు ఇచ్చారనమాట, అదొకటి. సో ఇవన్నీ ఇంకా కొంచెం అంటే పేల్ అయిపోయినాయి, కలర్స్ కొంచెం డల్ అయిపోయినాయి, ఇంకొంచెం పర్పుల్ కలర్లో ఉండేవన్నమాట. సో నేను హార్వెస్ట్ చేయకపోవడం వల్ల యాక్చువల్గా న్యూ ఇయర్లో చామంతుల హార్వెస్ట్తోనే వీడియో స్టార్ట్ చేయాల్సి ఉంది. బట్ అప్పుడు పూజలు అవ్వకపోవడం, మైలు అది ఏదో రావటం వల్ల పూజలు లేవు. సో కోసి పాడు చేయడం ఎందుకని కొయ్యలేదనమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి రేర్ వెరైటీ చామంతి అనమాట. ఇది కూడా సిటీజీ వాళ్ళ దగ్గర నుంచి తెప్పించుకున్నాను. అసలు ఆ ఫ్లవర్ భలే డిఫరెంట్గా ఉందండి. ఎక్కువ ఇదేంటంటే డెకరేషన్స్లో యూజ్ చేస్తారనమాట ఈ చామంతి. సో ఎవరైనా చూడగానే అలా అట్రాక్ట్ అవుతూ ఉంటుంది. సో కలర్ డిఫరెంట్ కదా కంప్లీట్గా, ఫ్లవర్ కూడా చూడండి మీకు ఆ పెటల్స్ అవి కూడా చాలా డిఫరెంట్గా వచ్చినాయి. సో ఇది ఒక రేర్ వెరైటీ చామంతి. అండ్ ఇవి వచ్చేసి cocscomb అంటారు కదా, సీతమ్మ వారి జడగంటలని, సో అవన్నమాట. ఇవి సీడ్స్ వేయడం వేసి పెంచినవి సీడ్స్ ఉన్నాయి నా దగ్గర. సో వాటితో గ్రో చేసిన మొక్కలు. సో ఇంకా పూర్తిగా విచ్చుకోలేదండి, విడవడానికి కొంచెం టైం పడుతుంది. అండ్ ఈ చామంతులన్నీ కూడా మన ఇంట్లో లాస్ట్ ఇయర్ గ్రో చేసిన చామంతులు అనమాట. ఇంకా చిట్టి చామంతులు వైట్ చాలా ఉండాలండి, కానీ ఒకటే కలర్ వచ్చింది ఇయర్. సో ఈ బంతులు కానీ చామంతులు కానీ అన్నీ ఇంకొక వన్ మంతేనండి గార్డెన్లో కలర్ఫుల్గా ఫ్లవర్స్ ఉండేది ఇంకో వన్ మంత్ అనమాట. నెక్స్ట్ మళ్ళీ ఇంకా వేరే వెరైటీస్ అనేవి పెంచుకోవాల్సి ఉంటుంది ఫ్లవరింగ్ కావాలనుకుంటే. ఈ వెరైటీ కూడా సిటీజీ నుంచి తెప్పించింది. అన్నీ డబల్ తెప్పించుకున్నాను, కొన్ని ఇక్కడ వేసాను, కొన్ని ఫామ్లో వేసుకున్నాను అనమాట.
సో ఈవేళ అయితే పువ్వులతో మన హార్వెస్ట్ అయితే మొదలైంది. అండ్ ఇది వచ్చేసి పైన థర్డ్ ఫ్లోర్ అండి. థర్డ్ ఫ్లోర్లో మడిలో దానిమ్మ మొక్క వేసాం కదా, సో దానిమ్మకాయలు ఉన్నాయి, కోద్దామని హార్వెస్ట్ చేస్తున్నాను. ఒక కాయ మాత్రం ఉడత తినేసిందండి. ఎంత అల్లరి చేస్తుందో గార్డెన్లో. ఈవెన్ క్రీపర్స్ కోసం కట్టిన కొబ్బరి తాడు కూడా కొరికి పడేస్తుంది అనమాట. అంత అల్లరి చేస్తున్నాయి ఉడతలు. ఎక్కడైనా పళ్ళు కనిపిస్తే కొరికి తినేస్తున్నాయి విపరీతంగా. సో దానిమ్మ అండి మడిలో చక్కగా గ్రో అవుతుంది, బాగానే వస్తున్నాయి కాయలు కూడా. కొంచెం ఇంకా అలా ఏజ్ పెరుగుతున్న కొలది సైజు కూడా పెరుగుతుంది అనుకుంటున్నా కాయ సైజు. అండ్ ఇందులో ఏం చేశానంటే ఈ మడిలోనే కంపోస్టింగ్ కూడా బ్యాగ్ పెట్టేసి వేరేగా ఆ బ్యాగ్లో కంపోస్ట్ చేసేస్తున్నాను అనమాట. సో దానివల్ల ఏంటంటే కంపోస్ట్ నుంచి వచ్చే వాటర్ మొక్కలకి బాగా యూజ్ అవుతూ ఉంటుంది కదా ఫర్టిలైజర్ కింద. అండ్ ఇది వచ్చేసి రోజ్ ప్లాంట్ అండి. ఇది నాటు వెరైటీ గులాబీ అనమాట. సెంటెడ్ రోజ్ లాగా మంచి రోజ్కి ఒక మంచి స్మెల్ ఉంటుంది కదా. సో కొన్ని ఇప్పుడు వచ్చే హైబ్రిడ్ వెరైటీలో మీకు ఆ స్మెల్ రాదు, బట్ ఈ ఫ్లవర్ దగ్గరకు వచ్చేటప్పటికి ఇలా కొంచెం మనం టచ్ అయినా సరే మంచి రోజు ఫ్లేవర్ అనేది తెలుస్తూ ఉంటుంది. నాటు వెరైటీ అండి ఇది కూడా, మంచి స్మెల్ వస్తుంది అనమాట. సెంటెడ్ రోజ్ అనుకుంటున్నాను, ఇది చాలా బాగుంటుంది. అండ్ నిమ్మకాయలండి ట్రాన్స్ప్లాంట్ చేసిన తర్వాత మళ్ళీ కాపు అయితే స్టార్ట్ అయిపోయింది. లాస్ట్ వీడియోలో ఆల్రెడీ మనం నాలుగు కాయలు కోస్తున్నాం కదా, సో ఈ వారం కూడా ఒక నాలుగైదు కాయలు కోస్తున్నా అంతే. కాయలు అయితే వస్తున్నాయి, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి, ఇప్పుడు సీజన్ కదా. ఇంకా ఇంకొక నిమ్మ చెట్టు కూడా ఉంది, అది కూడా చూపిస్తాను నేను మీకు మళ్ళీ. సో కొన్ని నిమ్మకాయలు ఎన్ని అవసరం అయితే అన్నీ కోస్తూ ఉన్నానండి, ఎక్కువ కొయ్యట్లేదు అనమాట. చెట్టుని ఉంటే అలా చూస్తూ ఉంటే నాకు అదో సంతోషం. ఇప్పుడు కొన్ని చిక్కుడుకాయలు ఉన్నాయండి, చిక్కుడుకాయలు కూడా హార్వెస్ట్ చేసేద్దాం. చిక్కుడుకి విపరీతంగా ఎపిడ్స్ వచ్చేస్తున్నాయి అనమాట. మొన్ననే బూడిద చల్లాను, మళ్ళీ ఒక ఫోర్ డేస్ గ్యాప్ ఇచ్చి ఇంకొక రెండు మూడు సార్లు స్ప్రే చేయాల్సి ఉంటుంది. అలా ఉదయాన్నే మంచు పడుతున్న టైంలో స్ప్రే చేసినట్లయితే కొంచెం బాగా పడుతుంది కదా మొక్కకి, దాని ఎఫెక్ట్ కూడా బాగుంటుంది. ఈవేళ terracegarden నుంచి స్పెషల్ హార్వెస్ట్ అనమాట సంక్రాంతికి. కుదిరితే రేపో ఎల్లుండో సైట్లో కూడా వెళ్ళి హార్వెస్ట్ చేయాల్సి ఉంటుంది.
ఈ కాయలన్నీ ఇగో ఇలా పైకి ఉన్నాయండి కాయలు. ఇగో యాక్చువల్గా ఇలా గుత్తులు గుత్తులు కాస్తాయి అన్నమాట. కొంచెం బలం తగ్గింది ఈ వీక్, సరిగ్గా తగ్గిన గుత్తులు. ఇది చూడండి ఎలా అరుస్తుందో, దాని కాయలు ఏవో కోస్తున్నట్లు. ఏంటి నా చెట్టు కాయలు నేను కోసుకోవద్దా? చెట్టుని చూస్తే ఎప్పుడు చిక్కుడుకాయలు లేనట్లే కనిపిస్తాయి, కానీ కోయడం మొదలుపెట్టామంటే చాలు మినిమం హాఫ్ కిలో కంపల్సరీ వస్తాయి. చూడండి అక్కడక్కడ రెండేసి ఉన్నట్లు ఉన్నాయా, కొన్ని గుత్తులు ఉన్నాయి, మిగిలినవన్నీ అక్కడక్కడ రెండు మూడు కనిపిస్తున్నాయి. ఈ వెనకాల చూడండి ఒకసారి, కనిపిస్తుందో లేదు బంచ్. ఇక్కడ గుర్తుంది, గుత్తులు గుత్తులు కాస్తాయి చిక్కుడుకాయలు అయితే మాత్రం. అండ్ ఇవన్నీ వచ్చేసి ఇంకా కనుపు చిక్కుడు అండి, కనుపు చిక్కుడుకాయలు కూడా ఉన్నాయి. నెక్స్ట్ కనుపు చిక్కుడుకాయలు కోస్తా. ఇదిగోండి పావు గంట అయింది. నేను చిక్కుడుకాయలు అలా మెల్లిగా ఒకటి ఒకటి కోస్తున్నాను, కానీ దీని గోల తగ్గలేదు. అక్కడ అరిచి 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 మళ్ళీ ఇక్కడికి వచ్చింది. అది చూడండి ఎలా దొంగిలిస్తుందో గింజలు. ఏం చేసుకుంటావు వాటిని? ఎందుకు పీకుతున్నావు? ఏంటి గోల? ఓయ్, ఇంకేవో కోద్దామని చూస్తుంది. అలా గింజలు కింద పడి కనిపిస్తున్నాయి ఈ మధ్య, ఎందుకు అనుకుంటున్నాను. దీని పని అనమాట. తినట్లేదు అలాగని పడేస్తుంది. చూస్తున్నారా మీద మీదకి ఎలా వస్తుందో. ఏం ఏం కావాలి? తిని తింటే ఒక కాయ మొత్తం నీకైతే వదలలేను.
అసలు మనిషిని చూసి భయపడతాయి కదా కాకులు, అసలు అది చూడండి. మొత్తం ఇగో చిక్కుడుకాయలన్నీ ఎందుకు మాయమైపోతుంది చూడండి, కాయలన్నీ కోసేస్తుంది ఇలా. ఈ వీడియో అంతా మ్యాక్సిమం ఈ కాకి గోలే అయిపోయిందండి. చిక్కుడుకాయలు కోసినంతసేపు అసలు నన్ను పని చేసుకునే లేదనమాట. సో అది మీకు రియల్గా సౌండ్ వినిపించాలని చెప్పి మీకు ఇప్పుడు వరకు ఆ క్లిప్ అలా ఉంచేసాను. మళ్ళీ ఎంతమందిని తోడు తీసుకొచ్చిందో చూడండి. ఇవి పెద్ద చిక్కుడుకాయలు, కాకరకాయలు ఉన్నాయి. ఇది మొన్న కొయ్యకపోవడం వల్ల పండిపోయింది. ఇది సీడ్కి చాలా బాగుంటుంది. ఇలా ఇలా కాయ మొత్తం కాకరకాయ విడుచుకున్న తర్వాత అయితే ప్రతి సీడ్ కూడా జర్మినేట్ అవుతుంది అనమాట. ఈ టైంలోనే మనం సీడ్ కలెక్ట్ చేసుకోవాలి. మీకు వెల్వెట్ బీన్స్ అని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. యాక్చువల్గా ఇవి వెల్వెట్ బీన్స్ కూడా కాదండి, వేరే ఏదో వెరైటీ వచ్చిందనమాట. సో నాకు ఇచ్చిన వాళ్ళు కూడా వెల్వెట్ బీన్స్ అని చెప్పారు. సో నేను అదే అనుకున్నా కానీ బట్ కాయ రెడీ అయ్యాక చూస్తే అలా అనిపించట్లేదు. బట్ గింజలు మాత్రం బాగున్నాయి, బర్బటీలాగా ఉన్నాయి గింజలు కూడా, టేస్ట్ బాగున్నాయి. గింజలు కుక్ చేసుకోవచ్చు, బట్ వెల్వెట్ బీన్ అయితే కాదు, దాని పేరు కూడా నాకు తెలియట్లేదు. అండ్ ఇవి వచ్చేసి మన బీన్స్ అండి. బీన్స్ కూడా కొంచెం ఉంటే హార్వెస్ట్ చేశాను. అండ్ ఇవి వచ్చేసి మొన్న బ్రకోలీ సీడ్స్ పెట్టానండి. అండ్ కాలీఫ్లవర్ కూడా పెట్టాను. ఎందులో ఏది పెట్టానో గుర్తు రావట్లేదు. నేను అనుకోవడం మాత్రం ఇది బ్రకోలీ అనుకుంటున్నాను. కొంచెం పెరిగిన తర్వాత మొక్కలు సెపరేట్ చేసి వేరే వాటిలో వేయాలన్నమాట. ఈ గ్రో బ్యాగ్కి ఒక్కొక్క బ్యాగ్లోని రెండు మొక్కలు అయితే సరిపోతాయి, ఎందుకంటే ఎక్కువ వేయకూడదు అనమాట. అండ్ సప్తగిరి నర్సరీ నుంచి తెచ్చాను కదండి నిమ్మ మొక్క. సో అది ఎలా ఉంది అని చెప్పి కొందరు కామెంట్ చేశారు అప్పట్లో. ఇప్పుడైతే పూత స్టార్ట్ అయిందనమాట దానికి. ఇదిగోండి ఇక్కడ ఒక కాయ. అండ్ ప్రతి గుత్తు నిండా కూడా ఇగో ఈ కొమ్మ ఏదైతే ఉందో ఆ కొమ్మ చివరిలో ప్రతి టిప్కి ఇగో ఇలాగా కాయలు వస్తుంది. అండ్ ఇది వచ్చేసి సపోటా చెట్టు, ఇది కూడా అక్కడ తెప్పించింది.
అండ్ ఇక్కడ వచ్చేసి కొంచెం గుత్తి వంకాయలు ఉన్నాయండి, చాలా తక్కువ ఉన్నాయి వీళ్ళు యాక్చువల్గా వంకాయలు. ఏమైందంటే మొన్న కొంచెం మనిషిని పెట్టి మొత్తం వంగ మొక్కలన్నీ దగ్గరికి ప్రూన్ చేయించేయాల్సి వచ్చిందనమాట. ఎందుకంటే ఈ ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా ఏదో ఒక చిట్టడవిలా తయారైపోయింది, ఓవర్గా గ్రోత్ అయిపోయే మొక్కలన్నీ కూడా. యాక్చువల్గా స్టార్టింగ్లోనే నేను వంగ మొక్కల్ని ప్రూన్ చేసుకుంటూ రావాల్సింది, స్టార్టింగ్లోనే వంగ మొక్కల్ని ప్రూన్ చేసుకుని ఉండాల్సింది. సో అది నెగ్లెక్ట్ చేయడం వల్ల ఏమైపోయినాయి అంటే పెద్ద పెద్దగా అయిపోయినాయి అనమాట, ఎక్కువ హైట్ అయిపోయినాయి. సో నేనేం చేశానంటే అవన్నీ కూడా దగ్గర కొంచెం ప్రూనింగ్ చేయించాను అనమాట. అందువల్ల కొంచెం కాయలు లేవు ఇప్పుడు, ఇప్పుడిప్పుడే మళ్ళీ పూత వస్తూ ఉంది. నెక్స్ట్ వీక్ కల్లా హార్వెస్ట్ రెడీ అయిపోతాయి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇందులో కార్న్ వేసానండి, మొక్కజొన్న గింజలు ఉండిపోతే స్వీట్ కార్న్ అందులో వేసేసాను అనమాట. సో కొన్ని మొక్కలు వచ్చినాయి, కొన్ని తీసుకెళ్ళి సైట్లో పెట్టాను, బట్ అక్కడ పాడైనాయి. ఇక్కడ మాత్రం ఒక మొక్క ఇంకా బాగానే ఉందన్నమాట, బాగానే ఉంది. ప్లస్ ఆ పైన మేల్ ఫ్లవర్ కూడా వచ్చింది. సో నెక్స్ట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు కార్న్, బట్ బలం సరిపోతుందో లేదో డౌట్. అండ్ ఇక్కడ కొన్ని దొండకాయలు ఉన్నాయండి, దొండకాయలు కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ పైన థర్డ్ ఫ్లోర్లో కొన్ని కాయలు ఉంటే కోసేసాను అనమాట. సో అంత వీడియో క్లిప్ తీయలేదు, సో లెంత్ పెరిగిపోతుంది కదా, మొత్తం మొత్తం అన్ని క్లిప్స్ కానీ మనం పెట్టినట్లయితే వీడియో లెంత్ పెరిగిపోతుందని చెప్పి సో అవన్నీ కూడా వీడియో తీయలేదనమాట. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న కాయలు కొంచెం చూపిస్తున్నాను. అండ్ దొండ దొండ మొక్కలు పెంచే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ టైంలో కొంచెం మనం మొక్కని ప్రూన్ చేసుకొని కొంచెం మంచిగా ఎరువులు ఇచ్చినట్లయితే ఇప్పటి నుంచి మళ్ళీ దొండ అయితే మనకి కాపు స్టార్ట్ అవుతుందండి. చలికాలం అంతా కొంచెం తగ్గిపోతాయి అన్నమాట, దొండకాయలు అంత ఎక్కువగా రావు. అన్ సీజన్ యాక్చువల్గా దొండకి వింటర్ సీజన్. సమ్మర్ వచ్చేటప్పటికి మళ్ళీ మనకి మంచిగా కాపు వస్తాయి. అండ్ ఎవరైనా సరే కొత్తగా పెంచుకోవాలనుకున్నా ఇప్పుడే స్టెమ్ కటింగ్స్ పెట్టుకున్నట్లయితే బాగా బ్రతుకుతాయి కొమ్మలు కూడా. సో దొండ పెంచుకోవాలనుకున్న వాళ్ళు ఆ టిప్స్ మాత్రం ఫాలో చేయండి. కొంచెం గొప్పులా తవ్వి మళ్ళీ కొంచెం గెత్తం, అలాగే కొంచెం ఆల్రెడీ అందరూ భోగి మంటలు వేసుకుని ఉండుంటారు కదా, సో ఆ బూడిద ఉంటుంది కదా, బూడిద అయితే చాలా మంచిగా పనిచేస్తుంది అనమాట దొండ మొక్కకి మంచి ఎరువు కింద. గెత్తం అది కలిపి కానీ మీరు మొక్కకి దొండ చెట్టుకి ఇచ్చినట్లయితే మంచిగా కాయలన్నీ బాగా వస్తాయి, హెల్తీగా మొక్క కూడా మంచి హెల్తీగా పెరుగుతుంది. సో అవకాశం ఉంటే మీకు కంపోస్ట్తో పాటు ఏదైనా వర్మీ కంపోస్ట్ అయినా మన కిచెన్ వేస్ట్లో తయారు చేసుకున్న కంపోస్ట్ అయినా కానీ మామూలుగా పశువుల ఎరువైనా కానీ వాటితో పాటు కొంచెం బూడిద కూడా కలిపి ఇచ్చి చూడండి ఒకసారి, మీరే చెప్తారు దొండ మొక్క ఎంత బాగా పెరిగిందో అని. అండ్ ఈ వంగ మొక్కలన్నీ కూడా ప్రూన్ చేసాం కదండి, ప్రూన్ చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ కొంచెం పూత వస్తుందన్నమాట ఇప్పుడిప్పుడే. సో ఇవన్నీ నెక్స్ట్ వీక్కి రెడీ అవుతూ ఉంటాయి, వంకాయలు కూడా యాడ్ అవుతాయి. సో ఈ వీక్ కొంచెం తక్కువే ఉందని చెప్పాలి హార్వెస్ట్, మ్యాక్సిమం చిక్కుళ్ళు ఉన్నాయి అంతే, మిగిలినవన్నీ అక్కడక్కడ కొంచెం కొంచెం ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి బార్బిడోస్ చెర్రీస్ అండి.
ఒకసారి మళ్ళీ అలా చూపించాలనిపించింది. ఇవన్నీ కూడా ప్రూన్ చేశాను. ప్రూన్ చేసిన తర్వాత మళ్ళీ చిగుర్లు వచ్చి పోత వచ్చిందనమాట ఇప్పుడు. సో ఇది హార్వెస్ట్ చేసాను మొన్న, కుదిరితే ఆ పిక్ మీకు తమ్నైల్ ఎక్కడైనా పెట్టి చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసి suryanamcherry అండి. ఇది ఇయరే తెప్పించాను అనమాట ఆన్లైన్లో, హైదరాబాద్ నుంచి వచ్చింది. సో నెక్స్ట్ ఆ చెర్రీ కూడా మనం గార్డెన్లో చూడొచ్చు. రెండు రకాల చెర్రీస్ ఉన్నాయి ఇప్పుడు మన దగ్గర. అండ్ ఇవి వచ్చేసి చిన్న నిమ్మకాయలు అనమాట. సో టేబుల్ లైమ్ అన్నాం కదా, టేబుల్ లైమ్ ప్లాంట్, దాని నుంచి ప్రాపగేట్ చేసిన మొక్క ఒకటి మన సైట్లో వేసాను తీసుకెళ్ళి. అలాగే ఇక్కడ కొన్ని టమాటోలు ఉన్నాయండి, టమాటోలు కూడా హార్వెస్ట్ చేసేద్దాం. ఇక్కడ యాక్చువల్గా తగ్గినాయండి టమాటోలు. ఇయర్ ఏంటో ఎక్కడా కొంచెం సక్సెస్ఫుల్గా గ్రో చేయలేకపోయాను, సైట్లో కూడా అలాగే అయింది. అండ్ ఇక్కడ ఒక బంతి మొక్క ఉంది, మీకు చూపిస్తే చూడండి. ఇది కొంచెం భలే వెరైటీగా ఉన్నాయన్నమాట, పెటల్స్ అవి కూడా కొంచెం డిఫరెంట్ వెరైటీ, ఒక బంతి ఉంటుంది కదా, సో ఆ టైప్లో కనిపించినాయి నాకు. చాలా బాగుంది ఈ ఫ్లవర్ కూడా చాలా డిఫరెంట్గా అనిపించింది అనమాట. సో నెక్స్ట్ ఇయర్కి కుదిరితే దీన్ని సీడ్స్ సేవ్ చేసుకొని ఉంచుకోవాలి. ఫ్లవర్ అయితే చాలా బాగుంది కాబట్టి. కొన్నిసార్లు ఏమవుతుందంటే మ్యాక్సిమం పోతుబంతి మొక్కలు వచ్చేస్తూ ఉంటాయి. సో ఇలాంటివి కొంచెం మనమే ఇంట్లో కవర్ కలెక్ట్ చేసుకొని ఉంచుకున్నాం అనుకోండి నెక్స్ట్ ఇయర్కి, సో సీడ్స్ గురించి టెన్షన్ పడక్కర్లేదు అనమాట. మొక్కలు కొని తెచ్చేసుకుంటే కొన్నిసార్లు ఏమవుతాయంటే అవి పోతుబంతి మొక్కలు ఎక్కువ అయిపోతుంటాయి. సో ఇదండి వెళ్తే వచ్చిన హార్వెస్ట్ అయితే. చిక్కుడుకాయలు అండ్ దొండకాయలు, అలాగే పువ్వులు కొన్ని హార్వెస్ట్ చేసాము. అండ్ కాకర ఒకే ఒక పాదు ఉంది కదా, కొంచెం రెండేసి కాయలే వచ్చినాయి అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ హార్వెస్ట్ అయితే. సో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you all for watching Maa Brundavanam.